అందరికీ నమస్కారం అండి. Mani Telugu kathalu స్వాగతం. ఈరోజు మన ఛానల్లో భార్యాభర్తల బంధం గురించి కొన్ని సెంటెన్స్ చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారి మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే చిన్న లైక్, సబ్స్క్రైబ్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. కొందరితో కేవలం మాటలు మాత్రమే పంచుకోగలం, కానీ కొందరితో మాత్రమే మన మనసును పంచుకోగలం. అది సంతోషమైనా లేక బాధైనా. గుండెల్లో పెట్టుకొని చూసుకునే వాళ్ళు దొరకాలే కానీ పూరి గుడిసెలో ఉన్న ఆనందంగానే ఉంటుంది జీవితం. కోపం, అలక, గొడవ ఎక్కువగా ఎక్కడైతే ఉంటుందో నిజమైన ప్రేమ కూడా అక్కడే ఉంటుంది. కానీ ఇది అందరికీ అర్థం కాదు. నీ చేయి పట్టుకొని ఒక అమ్మాయి నీ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు భర్తగా నువ్వు ఆమెను గౌరవించి ప్రేమగా చూసుకుంటున్నప్పుడే ఇంట్లో మిగతా వాళ్ళు కూడా ఆమెకు ఆ గౌరవాన్ని, ప్రేమను పంచుతారు. నిన్ను నమ్మి వచ్చిన ఆడపిల్లకు నువ్వే విలువ ఇవ్వకపోతే వేరొకరు ఎలా ఇస్తారు? కలిసి బ్రతకడం అంటే ఒకే ఇంట్లో ఉండడం కాదు, ఒకరి మనసులో ఒకరు ఉండడం. తన అలకను అర్థం చేసుకుని తన అల్లరిని భరించేవాడు భర్తగా వస్తే ఆడపిల్లకు కన్నతండ్రి ప్రేమ మళ్ళీ దొరికినట్టే. నా అనుకున్నప్పుడు కంటే మన అనుకున్నప్పుడే ఏ బంధమైనా బలంగా ఉంటుంది. భార్య అంటే బానిస కాదు, బాధ్యత. పెళ్ళి అంటే బానిసత్వం కాదు, బరువు అంతకన్నా కాదు, మన మీద ఉన్న నమ్మకం. మనల్ని నమ్మి తన కన్నవారిని సైతం విడిచి నా అనుకునే వాళ్లకు దూరంగా మన కోసం తన ప్రపంచాన్నే మార్చుకొని మనతో తన జీవితాన్ని పంచుకోవడానికి వచ్చిన జీవిత భాగస్వామికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? వాళ్ళ కనులకు కన్నీరు అంటే ఏంటో తెలియకుండా చూసుకోవడం తప్ప. భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు సర్దుకుపోవడం కంటే అర్థం చేసుకుంటే ఎంతో మంచిది. ప్రతిసారి సర్దుకుపోతుంటే గొడవలు వస్తూనే ఉంటాయి. అదే అర్థం చేసుకుంటే గొడవలే ఉండవు. చావు పుట్టుకల మధ్య జీవితాన్ని నిర్ణయించేది పెళ్ళి. వేరొకరిని జీవితంలోకి ఆహ్వానించే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాలి. తర్వాత ఏ నిర్ణయం తీసుకున్నా ఆ ప్రభావం ఒకరిద్దరిపై కాదు, రెండు కుటుంబాలపై పడుతుంది. లక్షలు పోసి కోటీశ్వరుడిని అల్లుడిగా తెచ్చుకోవడం కాదు, మంచి లక్షణాలు ఉన్న వాడి చేతిలో అమ్మాయిని పెట్టండి. కూతురు కాలు పెట్టే ఇల్లు ఆమెను లక్ష్మీదేవిలా చూడాలే కానీ ఆమె తెచ్చే లక్ష్మి డబ్బు కోసం ఆశపడకూడదు. కళ్ళల్లో కనిపించే ఆనందమైనా, గుండెల్లో బాధైనా చూడగలిగేది, తెలుసుకోగలిగేది మనల్ని అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే.
కట్టుకున్నవాడు తనకు మాత్రమే సొంతం అనే ఆశ భార్యది. దానిని నిజం చేయాల్సిన బాధ్యత మాత్రం భర్తదే. తల్లితో పాటు బంధాలు పోతాయి. తండ్రితో పాటు బంధుత్వాలు పోతాయి. సోదరులతో బలగం పోతుంది. కానీ కట్టుకున్న వాళ్ళు పోతే సర్వం పోతుంది. ఏ బంధమైనా కొంతవరకే కానీ తాళిబంధమే కడవరకు. లైఫ్లో సెటిల్ అవ్వడం అంటే అందరికీ గొప్పగా కనిపించే స్థాయిలో ఉండడం కాదు. నీకు నచ్చే పని చేయడం, నిన్ను అర్థం చేసుకున్న మనుషులతో కలిసి బ్రతకడం. తన వద్ద ఏమీ లేనప్పుడు నీతో నేను ఉన్నాను అని భరోసా ఇచ్చే భార్య, వృద్ధాప్యంలో నీకు నేనున్నాను అంటూ అండగా నిలిచే భర్త, ఇదే కదా గొప్ప దాంపత్యం. ఏ ఆడపిల్లకైనా గుండెల్లో పెట్టుకుని చూసుకునే భర్త దొరికితే గుడిలో ఉండే దేవుడు కూడా గుర్తురాడు. నీ మనసు అర్థం చేసుకోని వారి కోసం నువ్వు ప్రాణం పెట్టేంతగా తపించినా ఫలితం ఉండదు. అందరితో బంధాలు కలుపుకోవడం గొప్ప విషయం కాదు. కలుపుకున్న బంధం నిలుపుకోవడమే గొప్ప విషయం. క్షమించే గుణం, సర్దుకుపోయే తత్వం ఉన్నప్పుడే ఎక్కువ కాలం నిలబడుతుంది ఏ బంధమైనా. జీవితం హాయిగా సాగిపోవాలంటే ఆస్తులు అంతస్తులు ఉండనవసరం లేదు. మనల్నే ఆస్తిగా భావించి నిజాయితీగా తోడుండే బంధం చాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.